10 సీట్లు పక్కా, మరో ఆరింటిపై ఫోకస్. సికింద్రాబాద్, చేవెళ్ల, మల్కాజ్గిరి, మహబూబ్నగర్, కరీంనగర్లో బీజేపీతో గట్టి పోటీ. మెదక్ బీఆర్ఎస్తో టఫ్ ఫైట్. మెదక్లో బీఆర్ఎస్తో టఫ్ ఫైట్. ఆయా చోట్ల విస్తృత ప్రచారంతో పాటు చేరికలు స్పీడప్. నేటి నుంచి 6 రోజుల పాటు నామినేషన్ల ప్రోగ్రాంలలో సీఎం బిజీ. భారీ ర్యాలీలు, ఎక్కడికక్కడ సభలు. ఓకే, సెగ్మెంట్లలో కాంగ్రెస్ పరిస్థితిపై సీఎంకు సునీల్ కనుగోలు రిపోర్టు. పోటాపోటీ సీట్లలోనూ గెలుపు కోసం రేవంత్ ప్రత్యేక వ్యూహాలు. సికింద్రాబాద్, చేవెళ్ల, మల్కాజ్గిరి, మహబూబ్నగర్, కరీంనగర్లలో బీజేపీతో గట్టి పోటీ ఉంటుంది కాంగ్రెస్కి అని చెప్పేసి వెలుగు పేపర్లో ప్రచురించడం జరిగింది. అదే మాటను కూడా వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. సికింద్రాబాద్, చేవెళ్ల, మల్కాజ్గిరి, మహబూబ్నగర్, కరీంనగర్ బీజేపీతో గట్టి పోటీ గతంలో కూడా అనుకున్న ఈ కంపల్సరీ అనుకున్నాము. ఈ 6 ప్లేస్లలో మాత్రం కాంగ్రెస్కి పోటాపోటీ పోటీ ఉంటుంది, గట్టి పోటీ అయితే వస్తుందని చెప్పేసి అనుకున్నాం. అలాగే మెదక్లో కూడా బీఆర్ఎస్ తోటి గట్టి పోటీ వస్తుందని కూడా అనుకున్నాం. ఎందుకంటే మెదక్లో కూడా బీఆర్ఎస్ చాలా పటిష్టంగా ఉంది కాబట్టి మెదక్ నుంచి కూడా చాలా గట్టి పోటీ ఉంటుందని కూడా క్లియర్గా అర్థమవుతుంది. సెగ్మెంట్లలో కాంగ్రెస్ పరిస్థితిపై సీఎంకు సునీల్ కనుగోలు రిపోర్ట్ ఇచ్చారు. ఎందుకంటే వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రత్యేకంగా సర్వేలు నిర్వహించుకొని ఏమేమి జరుగుతుంది, ఎక్కడైతే టఫ్ ఫైట్ ఉంటుంది, ఎక్కడైతే అభ్యర్థి వీక్గా ఉంటాడు, ఎక్కడైతే అభ్యర్థికి గెలుపు అవకాశాలు తక్కువ ఉంటాయని చెప్పి సర్వేలు నిర్వహించుకొని అక్కడ ఆ ప్లేస్లో మాత్రం వాళ్ళు నిఘా పెట్టేసి గట్టి పోటీ ఇవ్వడానికి అయితే చూస్తున్నారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చూస్తున్నారని మనకు క్లియర్గా అర్థమవుతుంది. పోటాపోటీ సీట్లలోనూ గెలుపు కోసం రేవంత్ ప్రత్యేక వ్యూహాలు అయితే రచిస్తున్నారు. ఎక్కడైతే పోటాపోటీగా ఉంటుందో అక్కడ ఖచ్చితంగా ఏం చేస్తే గెలుస్తాము అని చెప్పేసి వాళ్ళు వ్యూహాలు రచిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి మనకు క్లియర్గా అర్థమవుతుంది. రాష్ట్రంలో ఎలాగైనా 14 ఎంపీ సీట్లు గెలవాలనుకున్న లక్ష్యంతో ఉన్న సీఎం పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి పక్కా వ్యూహంతో ముందుకు వెళ్తున్నారు. ఇటు ప్రచారం, అటు చేరికలు, ఇలా రెండింటిని సమన్వయం చేసుకుంటూ టార్గెట్ను చేరేందుకు ఫోకస్ పెట్టారు. రాష్ట్రంలో 17 ఎంపీ సీట్లు ఉండగా అందులో 10 సీట్లలో గెలుపు రేవంత్ ఫుల్ కాన్ఫిడెంట్గా ఉన్నారు. పార్టీ సర్వేలోనూ ఈ పలు చోట్ల విజయం పక్కా అని తెలిసింది. ఇక హైదరాబాద్లోనూ మినహాయిస్తే సికింద్రాబాదు, చేవెళ్ల, మల్కాజ్గిరి, మహబూబ్నగర్, కరీంనగర్, మెదక్ సీట్లలో ప్రత్యర్థులతో పాటు గట్టి పోటీ ఉంటుందని రేవంత్కు కాంగ్రెస్ వ్యూహకర్త సునీల్ కనుగోలు తాజాగా ఓ రిపోర్ట్నిచ్చారు. పోలింగ్ మరో 3 వారాల వ్యవధి మాత్రమే ఉన్నందుకు వెంటనే ఆయా సెగ్మెంట్లో ప్రత్యేక కార్యాచరణ రెడీ చేసుకోవాల్సిందిగా ఆ రిపోర్ట్లో పేర్కొన్నారని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. సునీల్ కొనుగోలు మాత్రం రేవంత్ రెడ్డికి ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఒక 6 చోట్ల మాత్రం టఫ్ ఫైట్ ఉంటుంది, ఖచ్చితంగా 10 స్థానాల్లో మాత్రం ఈజీగా గెలుస్తాం, కానీ ఒక 6 చోట్ల మాత్రం టఫ్ ఫైట్ ఉంటుంది బీజేపీ తోటి, ఖచ్చితంగా మీరు ఆ 6 చోట్లను కూడా గెలిచి తీరాలి అని చెప్పేసి ఒక సునీల్ కొనుగోలు మాత్రం వివరించారు. రిపోర్ట్లో ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్లో అన్ని క్షుణ్ణంగా వివరించే రేవంత్ రెడ్డికి ఇచ్చారు. ఇక రేవంత్ రెడ్డి ఏం చేస్తారు, తనదైన శైలిలో ఎలా ముందుకు వెళ్తారు, ఎటువంటి వ్యూహాలు రచిస్తారు అనేది ముందు ముందు మనం చూడాల్సి ఉంటుంది.